హాయ్ అండి అందరికీ, welcome back to my channel Komalatailoringandvlogs. So last వీడియోలో నేను జాబ్ చేయకుండా ఎందుకు టైలరింగ్ చేస్తున్నాను అని ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి అందరికీ. ఈ వీడియోలో అయితే నేను ఇంట్లో ఉండే ఆడవాళ్ళు జాబ్ చేస్తే మంచిదా, బిజినెస్ చేసుకుంటే మంచిదా, టైలరింగ్ చేసుకుంటే మంచిదా అనేది నా ఒపీనియన్ చెప్తానండి. ఎందుకు అంటే నేను ఆల్రెడీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట. జాబు చేశాను, బిజినెస్ చేశాను, ప్రస్తుతం అయితే టైలరింగ్ చేస్తున్నాను. అన్నింటిలో నాకేది బెస్ట్ అనిపిస్తుంది, మనము ఏ విధమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఇంట్లో నుంచి బయటికి పోకుండా మనం ఎలా డబ్బులు అనేది ఇంట్లోనే ఉంటూ సంపాదించుకోవచ్చు అనేది చూద్దామండి. సో ఇంతకన్నా ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను ఫస్ట్ ముందుగా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను జాబ్ ఎందుకు చేయలేకపోయేదాన్ని అని. సో మనం చదువుకున్న చదువుకి మనం చేయగలని జాబులు, లేడీస్ అన్ని జాబులు చేయలేరు కదా, సో కొన్ని జాబులనే చేయగలరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను కదండి. నేనైతే టీచర్ జాబులు ఇట్లాంటి వాటికి మాత్రమే ట్రై చేశాను. వెళ్ళేదాన్ని కూడా నేను ఇంతకుముందు అయితే నేను ఫస్ట్ గవర్నమెంట్ వాళ్ళు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అని తీసుకున్నారండి. అక్కడ వర్క్ చేసేదాన్ని. మంత్లీ 5000 మాత్రమే ఇచ్చేవాళ్ళు. సో తర్వాత కొన్ని రోజులకి లాస్ట్ గవర్నమెంట్లో వాలంటీర్ ఉండింది కదండి, అది కూడా చేసేదాన్ని. దానికి కూడా 5000 అమౌంట్ అయితే ఇచ్చేవాళ్ళు. సో అలా ప్రైవేట్ స్కూల్లో కూడా వర్క్ చేశాను, చాలా దగ్గరలే వర్క్ చేశానండి. కానీ ఎక్కడా కూడా 10,000 పైన అయితే మనకైతే అమౌంట్ అయితే ఇవ్వరండి. సో అంటే మనమున్న ఏరియాని బట్టి అనుకోండి, మనమున్న ఏరియాని బట్టి, మనకున్న సబ్జెక్ట్ని బట్టి, మనకున్న నాలెడ్జ్ని బట్టి కూడా ఉంటుంది మనం చేసే జాబుని బట్టి అనేది. సో ఇది ఒకటి. ప్లస్ అదే కాకుండా టైం కూడా చాలా మేనేజ్ చేయాల్సి ఉంటుంది. టైంకి ఖచ్చితంగా మనము ఎగ్జాక్ట్గా టైంకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళడం కానీ తిరిగి రావడం కానీ, అదేవిధంగా మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ, మనకి ఏదైనా లీవ్ కావాలనుకున్నప్పుడు కానీ, పిల్లలకు ఒంట్లో బాగాలేనప్పుడు, ఇలా చాలానే ప్రాబ్లమ్స్ ఉంటాయండి. బయటికి లేడీస్ వెళ్ళి జాబ్ చేయాలంటే ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో కూడా మనమే చేసుకోవాలి కాబట్టి సో చాలా లేడీస్ బయటికి వెళ్ళే లేడీస్కి చాలా ఒత్తిడే ఉంటుందండి. ఇది ఒకటన్నమాట జాబు గురించి. సో ఇప్పుడు నేను బిజినెస్ కూడా చేశానండి. ఒక 7 to 8 years పాటు బిజినెస్ చేశాను. ఏం బిజినెస్ చేశాను అంటే నేను శారీ బిజినెస్ చేశానండి. మనకున్న ఏరియాని ఊరిని బట్టి సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది బిజినెస్. మనం ఇంట్లో చేసుకునే బిజినెస్లు ఎలా ఉంటాయి అంటే ఆడవాళ్ళు చేసే బిజినెస్లు ఒకసారి బాగానే ఉంటాయండి. ఫస్ట్ వచ్చినప్పుడు కస్టమర్లు బాగానే వస్తారు, వచ్చి మన దగ్గర ఉన్న చీరలు కానీ డ్రెస్సులు కానీ ఏవైనా మనం ఉండే అమ్మేటివి తీసుకొని వెళ్తారు. సో మళ్ళీ ఎలా ఉంటుంది అంటే మన దగ్గరికి ఒక 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ రారండి.
అప్పుకైతే మన దగ్గరకు వస్తారు. అమౌంట్ పెట్టయితే ఆన్లైన్లో కొనడము, షాపింగ్ మాల్స్కి వెళ్ళడము, బయట ఆఫర్స్ ఉన్నాయని వెళ్ళడము ఇలా ఉంటాయన్నమాట. సో మనం అమౌంట్ అడిగినామనుకోండి ఇంకా మన దగ్గరకైతే రారు, మాట్లాడరు. సో ఇలా మనకు ఒక 10 మంది 20 మంది కస్టమర్లు ఇచ్చి తీసుకొని వెళ్ళి అమౌంట్ ఇవ్వడం అనేది ఒక 3 to 6 months వరకు ఆపేశారనుకోండి, అప్పుడు మనం మళ్ళీ కొత్త స్టాక్ తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంటే ప్రతిసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ప్రతిసారికి పెట్టుబడికి పెట్టుకోవాలి, ప్రతిసారి పెట్టుబడికి ఒక కనీసం అంటే ఒక 40 నుంచి 50 వేలైనా పెట్టాల్సి ఉంటుంది కదండి. మనకి ఏదో 10,000 20,000 కలెక్షన్ అయినప్పుడు మనం ప్రతిసారి 40-50 వేలు చేతి నుంచి వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఇలా చాలానే అండి. నాకైతే ఒక 2-3 ఇయర్స్ పాటు బాగానే జరిగింది. కానీ తర్వాత ఈ మధ్య ఆన్లైన్ బిజినెస్ ఎక్కువ అయిపోవడం వల్ల బిజినెస్ అనేది చాలా పూర్తిగా డల్ అయిపోయిందండి. అలా కస్టమర్లు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా కొంతమంది అయితే మేము ఊరు మారేసరికి కొంతమంది కస్టమర్లు అయితే అమౌంటే వేయలేదు, చాలా లాస్ వచ్చింది. ఇంకా స్టాక్ కూడా మన దగ్గర ఆగిపోవడం వల్ల అందులో కూడా దానివల్ల కూడా చాలా లాసే వచ్చిందనమాట. ఇలాగా బిజినెస్ అనేది ఏది చేసినా కూడా దేనికి తగ్గట్టు దానికి ఉండనే ఉంటాయండి. ఇంక ఈ బిజినెస్తో పాటే బిజినెస్ చేస్తున్నప్పుడే నేను ఈ టైలరింగ్ అనేది కూడా చేసేదాన్నండి. సో ఈ చిన్నగా ఇంకా తర్వాత ఏం చేశానంటే బిజినెస్ అనేది స్లోగా తగ్గించుకుంటూ వచ్చేసి, ఒకసారిగా ఆపేయకుండా స్లోగా చిన్న చిన్నగా తగ్గించుకుంటూ వచ్చేసి ఆ తర్వాత టైలరింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నా దగ్గర ఒక నార్మల్ మిషను, ఒక జిగ్జాగ్ మిషన్ అనేది ఉందన్నమాట. దాంతో నేను డ్రెస్సులు, బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. అలాగే చిన్నగా కొన్ని రోజులు స్టిచ్చింగ్ చేయడంగా కస్టమర్ అనేది బాగా అలవాటు అయిపోయిన తర్వాత ప్రజెంట్ అయితే నేను టైలరింగ్ క్లాసెస్ కూడా నేర్పిస్తాను. ఎప్పుడు కూడా ఇద్దరైతే ఉంటారండి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు. సో అలాగా అనమాట. అంటే మనము ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అనేది ఉండదండి. ఒక బాగా మనకు వర్క్ అయ్యే మిషన్ ఒకటి ఉంటే చాలన్నమాట. నేను ఓల్డ్ మిషనే, పాత మిషన్ తీసుకున్నానండి. ఒక 6000 పెట్టి అది తీసుకుని కూడా నేను ఒక 12 ఇయర్స్ అవుతుంది. మిషన్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఆ తర్వాత ఉషా చిన్నది అల్లు DLX machine వస్తుంది కదండి, అదైతే నేను జిగ్జాగ్ కోసం అనేసి చిన్న దానికి టేబుల్ ఏమి ఉండదు అనమాట, పైన తల ఒకటే, దాన్ని అయితే తీసి పెట్టుకున్నాను వైట్ మిషను. అది కూడా బాగా యూజ్ అవుతుంది. తీసుకొని కూడా 3 ఇయర్స్ అయిపోతుందండి మిషన్ అయితే, అది కూడా బాగా యూజ్ అవుతుంది. కస్టమర్ అయితే నా దగ్గర నేర్చుకునే వాళ్ళైతే వాళ్ళే తీసుకొచ్చుకొని పెట్టుకున్నారండి మిషన్స్ అనేటివి, వాళ్ళే నేర్చుకుంటున్నారు. ఇలాగా నా టైలరింగ్ జర్నీ అవుతూ సాగుతుంది. సో మనము దీంట్లో ఎంత పెట్టుబడి అనేది పెట్టాల్సిన అవసరం ఉండదు, మన కష్టం అన్నమాట. అంటే మనము ఎంత చేసుకుంటే అంత అనమాట. అంటే రోజుకి మనము ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు, 2 బ్లౌజులు కుట్టుకోవచ్చు, సో 3 బ్లౌజులు అయినా కుట్టుకోవచ్చు. అది మన ఓపిక మీద ఆధారపడి ఉంటుందండి. రోజు ఇంతే చేయాలి, ఇప్పుడు ఏదో జాబ్ చేస్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా 8 to 8:30కి వెళ్ళాలంటే కంపల్సరీగా వెళ్ళాల్సిందే. మళ్ళీ ఈవినింగ్ 4 to 5 వరకు ఉండాలి అంటే కంపల్సరీగా ఉండాల్సిందే అండి. అదే దీంట్లో అనుకోండి, ఓపిక ఉన్నప్పుడు మనం తీసుకున్న అంటే మనం ఈ రోజుకి ఎన్ని కుట్టాలి అని ముందుగా ప్లాన్ చేసుకొని ఇన్ని రోజులకి ఇన్ని అయిపోతాయని పండగ టైంలో కూడా ప్రతిసారి అలాగే ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుందండి. నేను అలానే చేస్తానన్నమాట. డైలీ ఇవి ఇప్పుడు నేను మార్నింగు నాకు 9:30 to 10 కల్లా వర్క్ అంతా అయిపోతుందండి. టిఫిన్, వంట మొత్తం అన్నీ కూడా పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, ఆయన ఆఫీస్కి వెళ్ళంగానే తర్వాత అంతా 9:30 10 లోపు అంతా ఫ్రీ అయిపోతామన్నమాట. సో దాన్ని టైం అడ్జస్ట్మెంట్ మేనేజ్మెంట్ అనేది కూడా మనమే చేసుకోవాలండి. చేస్తూ ఉంటే డే అంతైనా చేస్తూ ఉండొచ్చు, కానీ మనం ఏదైనా వర్క్ పెట్టుకున్నాక ఒక టైం అనేది ఫాలో అయితే బాగుంటుందన్నమాట. బయటికి వెళ్ళాలనుకోండి ఇంకా మర్లీగా వెళ్ళాలి, అదే ఇంట్లో కాబట్టి మనము ఇంకా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని అయినా కూడా మనం పని స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగా నేను 10కి నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. కటింగ్స్ ఏమైనా ఉంటే చేసి పెట్టుకొని నేను మిషన్ మీద అయితే కూర్చోవడం స్టార్ట్ చేసిన తర్వాత నా దగ్గరికి నేర్చుకునే వాళ్ళు 11కి 11:30కి అలా వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ నేను నా వర్క్ చేసుకుంటూ వాళ్ళకి మిషన్ మీద కానీ కటింగ్స్ కానీ చూపించుకుంటూ డైలీ 2 నుంచి 3 లైనింగ్ బ్లౌజులను అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. తర్వాత ఆఫ్టర్నూన్ 2 to 3 తర్వాత అయితే నేను మిషన్ ఏమి ఎక్కనండి. ఎందుకంటే మనకు కూడా ఇంట్లో మనం ఈ మిషన్ వర్క్ అనేది ఒకటే కాదు కదండి, ఇంట్లో వర్క్, పిల్లల వర్క్, అన్ని పనులు ఉంటాయి. ప్లస్ అయితే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కదండి. మనమేం మిషన్స్ కాదు కదా, మనము మనుషులమే కదా, రోజు ఒకేలాగా వర్క్ చేయడానికి అవ్వదు కదా. సో అందులో ఒక రోజుతో అయిపోయేది కాదు కదండి, ఇది ఎప్పుడూ చేయాల్సిన వర్క్ కాబట్టి లిమిట్గా చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. అంటే రోజుకి 10 బ్లౌజులే కుట్టాలి, 20 బ్లౌజులే కుట్టాలి అంటే అవ్వదండి. సో దాన్ని బట్టి మనం ఇంట్లో పనుల్ని కూడా చూసుకోవాలి కాబట్టి దాన్ని బట్టి ఎంతన్నా బిజీ ఉండి ఎన్నన్నా పండుగలు కానీ నేనైతే డైలీ ఒక 3 లైనింగ్ బ్లౌజుల కన్నా మించి కుట్టనండి. ఫెస్టివల్ టైంలో అయితే 3 కుడతాను, నార్మల్ టైంలో అయితే 2 బ్లౌజులు కుట్టి 2 శారీస్ ఫాల్ వేసుకుంటాను. లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టినప్పుడు ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసి ఇంకొక బ్లౌజ్ అట్లా స్టిచ్ చేసుకుంటాను. ఈ హాఫ్ శారీస్ లెహంగాస్ వచ్చినప్పుడైతే మొత్తం అంతా ఒకదాన్ని నీట్గా అంతా రెడీ చేసేసుకుంటానండి. హుక్సులకి అయితే బయటికి ఇచ్చేస్తాను. సో ఇలాగా చేసుకుంటాను అనమాట. సో ఇట్లా చేసుకున్నా కూడా మనకు జాబ్కి 5 నుంచి 10 వేలు వస్తుంది కదండి. ఇంట్లో మనం హాఫ్ డే వర్క్ చేసుకున్నా ఈజీగా 15 నుంచి 20 వేలు సంపాదించుకోవచ్చండి. అంటే మనం ఉన్న ఏరియాని బట్టి, మనం తీసుకునే కాస్ట్ని బట్టి అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్లు ఉంటాయి కదా, సో దాన్ని బట్టి అనమాట. ఎంత తక్కువైనా కూడా ఈజీగా ఇది చేసుకోవడం వల్ల, అంటే హాఫ్ డే వర్క్ చేసుకోవడం వల్లనే మనము ఇంత అనేది ఈజీగా ఇలాగా నేను కూడా చిన్నగా ఇంట్లో నా పనులన్నింటినీ చూసుకుంటూ నా హెల్త్ను కూడా కాపాడుకుంటూ అలాగే మరో ఇద్దరికి నేర్పించుకుంటూ నేను కూడా 15 నుంచి 20 వేల వరకు మంత్లీ ఎర్న్ చేసుకుంటానండి. ఇలాగుంటుందన్నమాట. అది మనం చేసుకునే దాన్ని బట్టి అనమాట. ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి. ఇలా ప్లాన్డ్గా మనం చేసుకున్నాము అనుకుంటే మనము ఈజీగా సంపాదించుకోవచ్చు అన్నమాట. సో అంతేకాకుండా మనం ఈరోజు స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైనా, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈరోజు నేర్చుకుందాము రేపు నేర్చుకుందాము అనుకుని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తుంటే అలాగే ఉంటుందండి. ఏదైనా ఒక స్టెప్ మనం ముందరికి వేసి మనం ఏదైనా ప్రయత్నిస్తేనే కదా వస్తుంది. సో అలాగనమాట. మనము ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు టైలరింగే రాదనుకోండి, ఇంట్లో జస్ట్ ఒక మిషన్ ఉంటే చాలండి, ఈజీగా నేర్చుకోవచ్చు. ఏమంటే మనము ఏదైనా ఒకటి, ఇప్పుడు నా ఛానల్ అనే కాదండి, ఏ ఛానల్ అయినా కానీ మీరు ఒకరిది అర్థమైంది ఒకరు చూస్తున్నారు అంటే ఒకరినే ఫాలో అయ్యి నేర్చుకున్నారు అంటే మీకు వాళ్ళ మెథడ్ అనేది ఏదైనా కానీ డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ అన్నీ కూడా ఈజీగా ఉంటాయన్నమాట. కొత్తగా నేర్చుకునేటప్పుడు రకరకాల ఛానల్స్ అంటే 10 రకాల ఛానల్స్ చూసి 10 రకాల కటింగ్లు చూసారనుకోండి చాలా కన్ఫ్యూజ్ అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఏదైనా ఒక మెథడ్నే ఫాలో అయ్యి ఒక ఛానల్ని చూసుకుని నేర్చుకున్నారు అంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండాలండి ఏది వరకు చేయాలన్నా కూడా. సో ఇదన్నమాట. ఇలాగ నేనైతే కూడా నా జర్నీని స్టార్ట్ చేశానండి. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేనైతే నాకైతే జాబ్ కన్నా వ్యాపారం కన్నా టైలరింగే బెస్ట్ అనిపిస్తుందండి. ఎందుకు అంటే మనమైతే ఇన్వెస్ట్మెంట్ అనేది జీరో ఇన్వెస్ట్మెంట్ అండి. అంటే ఈ మిషన్ అనేది ఇంట్లో ఉంటుంది మనకు, దానివల్ల మనకు నష్టమేమి ఉండదు. సో కాబట్టి ఒక మిషన్ అనేది మనం పెట్టుకున్నాము అంటే కనుక మన చేతిలో విద్య అనమాట. అంటే మనం చేసుకున్న కొద్దీ అనమాట. నువ్వు రోజుకి 10 బ్లౌజులైనా కుట్టుకోవచ్చు, అది నీ ఇష్టం అనమాట. కాకపోతే నేననేది ఏమంటే రోజు కూడా మనం కూడా లేచి మనకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఎప్పుడూ కూడా ఒకేలాగా వర్క్ చేయాలంటే కాదు కదా. సో అందుకనేసి నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. మనకు పండగైనా మామూలు నార్మల్ అయినా ఎప్పుడు ఒకటే అనమాట. బ్లౌజులు అయితే కుడితే మనకి ఎప్పుడు కంటిన్యూస్గా కుట్టడానికి ఉంటాయండి. కానీ నేను క్యాలిక్యులేషన్ బట్టి తీసుకుంటాను. అంటే నేను ఎన్ని కుడతాను, ఎట్లా కుడతాను, ఎన్ని రోజులకి అయిపోతాయి అనే దాన్ని బట్టి అంచనా వేసుకొని కస్టమర్ అడిగినా కూడా ఫోన్ చేసినా కూడా నేను వద్దండి, నా దగ్గర చాలానే ఉన్నాయి, నాకు పలానా డేట్కి అయితే అవుతాయి, లేదంటే లేదు అని ఖచ్చితంగా చెప్పేస్తానండి. సో అలాగా నేను ఇప్పుడు దాదాపు 10 ఇయర్స్ నుంచి ఈ టైలరింగ్ అయితే చేస్తున్నానండి. ఇందులో నేను ఇన్వెస్ట్మెంట్ చేసేకి లేకుండా ఆడోళ్ళకి ఇదొక లేడీస్కి, ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే the best option అని చెప్తానండి. బయటికి వెళ్ళకోకుండా మనం ఎంత చదువు చదివినా మనం చేసే పని ఏదైనా కూడా మనము చేయాలి, కానీ చిన్నతనంగా దేన్ని కూడా భావించకూడదండి. నేనైతే ఇలానే అనుకుంటాను. మనం చేసేది మనకు మనస్సాక్షికి మనకు నచ్చితే చాలండి, అప్పుడే మనం సక్సెస్ అవుతాము. ఒకరిని చూసుకొని వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనాల్సిన అవసరం లేదు, ఎవరిష్టం వారిది. నేనైతే ఈ శారీతో లంగా ఓణి స్టిచ్చింగ్ చేయడానికైతే ఈ బ్లౌజ్ని మొత్తం ఒక శారీని అంతా యూజ్ చేసి బ్లౌజ్ని కూడా ఇందులోనే తీసుకున్నానండి. ఇందులో కొంగు అయితే దీనికి సపరేట్గా ఏం రాలేదు, జస్ట్ కుర్చీలు ఒకటే వచ్చాయి. దాన్ని కట్ చేసి పక్కన పెట్టేసి మిగిలిన శారీ మొత్తాన్ని కూడా లంగా ఓణిలో లంగా కోసం అయితే తీసుకున్నాను. జస్ట్ ఒక 80 పాయింట్స్ అలా తీసుకుని బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేయడానికి బ్లౌజ్ని కట్ వర్క్ పెట్టి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయాలండి, పోట్లీ బాల్స్ పెట్టి ఇలాగా చేశాను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.